ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్, అమ్మాబాద్. రబ్బి షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈరోజు అల్ ఖద్ర్ యొక్క సూరా పూర్తి వివరణ మనం తెలుసుకుందాము. ఈ సూరా యొక్క అర్థము పవిత్రమైన రాత్రి, శక్తివంతమైనది. దీనిలో 5 ఆయతులు ఉన్నాయి. ఈ సూరా మక్కాలో అవతరణ జరిగింది. ఈ సూరాలో ఒక రుకు ఉంది. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతుల్ ఖద్ర్. మేము దీన్ని అంటే ఖురాన్ షరీఫ్ని ఘనమైన రాత్రి యందు అవతరింపజేశాము. వమా అదరాక మా లైలతుల్ ఖద్ర్. ఆ ఘనమైన రాత్రి ఏమిటో మీకు తెలుసా? లైలతుల్ ఖద్రి ఖైరుం మిన్ అల్ఫి షహర్. ఆ ఘనమైన రాత్రి 1000 నెలల కంటే కూడా ఎంతో శ్రేష్టమైనది. తనజ్జలుల్ మలాయికతు వర్రూహు ఫీహా బిఇజ్ని రబ్బిహిం మిన్ కుల్లి అమ్ర్. ఆ రాత్రి ఆత్మ దైవదూతలు తమ ప్రభు అనుమతితో ప్రతి ఆజ్ఞను తీసుకొని అవతరిస్తారు. సలాం హియా హత్తా మత్లాహిల్ ఫజ్ర్. ఆ రాత్రి అంతా తెల్లవారే వరకు పూర్తిగా శాంతి శ్రేయాలే అవతరిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ సూరా యొక్క వివరణ మనం తెలుసుకుందాం. అల్లాహ్ ఖురాన్ అల్ మెహఫూజ్ పరలోకపు రాతఫలకం నుండి ప్రపంచ ఆకాశానికి ఒకేసారి లైలతుల్ ఖద్ర్ రాత్రిలో అవతరింపజేశాడు. ఆ తర్వాత జిబ్రాయిల్ అలైహిస్సలాం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి 23 సంవత్సరాల పాటు భాగాభాగాలుగా అందించారు. ఇది సాధారణ రాత్రి కాదు. దీని గొప్పదనం మనిషి బుద్ధికి మంచిది. ఈ ప్రశ్నలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దాని మహిమను చూపించాలి అనుకుంటున్నాడు. 1000 నెలలు అంటే 83 సంవత్సరాలు 4 నెలలు. అంటే ఒక రాత్రిలో చేసే ఇబాదత్, పూజలు, దువాలు, నమాజ్, సిహ్ర్ 1000 నెలల పూజల కంటే ఎక్కువ ప్రతిఫలం ఇస్తాయి. ఇది అల్లాహ్ యొక్క మహాదయ. ఈ రాత్రిలో జిబ్రాయిల్ అలైహిస్సలాం గారుతో సహా అనేక మంది దూతలు భూమిపై దిగుతారు. వారు అల్లాహ్ ఆదేశాలను అమలు చేస్తారు. జీవితం, మరణం, రిస్క్, శాంతి మొదలైనవి. భూమి మొత్తం ఈ దూతలతో నిండిపోయి ఉంటుంది.
ఈ రాత్రి పూర్తిగా శాంతి, భయం లేకుండా దయతో నిండినది. సూర్యోదయం వరకు ప్రతి క్షణం అల్లా క్షమ, కృప, రెహమత్తో నిండి ఉంటుంది. ఈ రాత్రి శైతాన్ బలహీనుడైపోతాడు. మోమిన్ల మనస్సుల్లో శాంతిపరుస్తాడు. లైలతుల్ ఖద్ర్ అనే పదం మూడు అర్థాలలో కలిగి ఉంటుంది. తీర్పు రాత్రి. ఒకటి, తీర్పు రాత్రి. అల్లా ఆ సంవత్సరానికి సంబంధించిన నిర్ణయాలు ప్రకటిస్తాడు. రెండు, మహత్తర రాత్రి. ఇది గౌరవం, శక్తి, విలువ కలిగిన రాత్రి. మూడు, తక్కువ స్థితిలో ఉన్న మనిషికి గౌరవం వచ్చే రాత్రి. ఆ రాత్రిలో ఇబాదత్ చేసే వారికి ఎక్కువ విలువ ఉంటుంది, పెరుగుతుంది వారి విలువ. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, ఎవరైతే లైలతుల్ ఖద్ర్ రాత్రిలో విశ్వాసంతో అల్లా రెహమత్ కోసం ఇబాదత్ చేస్తారో వారి ముందు పాపాలు అన్నీ క్షమించబడతాయి. పాపాలు అంటే మనం తెలిసి తెలియక చేసిన చిన్న చిన్న పాపాలు, ఇంకా తెలిసి చేసిన పెద్ద పొరపాట్లు అయినా మనస్ఫూర్తిగా ఇక ముందు ఆ తప్పు మనము చెయ్యము అని మనస్ఫూర్తిగా అనుకొని తోబా చేసుకుంటే ఇన్షా అల్లా, అల్లా రెహమానుర్ రహీం క్షమించేవాడు, గొప్ప దయాశీలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చివరి 10 రాత్రులలో ఎక్కువ ఇబాదత్ చేసేవారు. ముఖ్యంగా రంజాన్ యొక్క 21, 23, 25, 27, 29 రాత్రులలో ఎక్కువగా ఇబాదత్ చేసేవారు. లైలతుల్ ఖద్ర్ రాత్రి యొక్క గుర్తులు, ఆనవాలు. ఈ రాత్రి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వేడి గాలి, చలిగాలి ఉండదు. ఉదయం సూర్యుడు ప్రకాశం లేకుండా తెల్లగా కనిపిస్తాడు. ఆ రాత్రి మనసుకు శాంతి, తృప్తి, సంతోషం కలుగుతాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు లైలతుల్ ఖదర్ రాత్రి కోసం ప్రత్యేక దువా నేర్పినది. అల్లాహుమ్మ ఇన్నక అఫువన్ తుహిబ్బుల్ అఫ్వాఫు అన్ని. ఓ అల్లా, నీవు క్షమించేవాడవు, నీవు క్షమించడాన్ని ఇష్టపడతావు, కాబట్టి నన్ను క్షమించు. ఇదే కాకుండా వేరొక దువాలు కూడా మనం చదవవచ్చు. హస్బున్ అల్లాహు నిఅమల్ వకీల్. దీని అర్థం మాకు అల్లాహ్ సరి అయినవాడు, ఆయన ఉత్తమ ఆరాధుడు. ఇంకా రబ్బనా ఆతీనా ఫిద్దునియా హసనా వఫిల్ ఆఖిరతి హసనా వాఖీనా అజాబన్నార్. దీని అర్థం ఓ మా ప్రభు, మా లోకంలో మాకు మేలును అనుగ్రహించు, పరలోకంలో మేలును ఇవ్వు, నరకం నుండి మమ్మల్ని రక్షించు. మామూలుగా రంజాన్ నెలలో వీటిని తాహ్రాత్ అని అంటారు. ఇవి ఈ రాత్రులు మేలుకుంటే చాలా మంచిది. ఈ రాత్రుల్లో మేలుకుని ఎక్కువ నమాజ్, ఖురాన్ చదవడం, దువాలు చేయడం, ఇస్తగ్ఫార్ చదవడం, ఇలా రాత్రంతా చేస్తూ ఉంటారు ముస్లిమ్స్. ఇలా మేలుకోవడం వలన అల్లా యొక్క రెహమత్ మనకు పూర్తిగా లభిస్తుంది ఇన్షా అల్లా. ఇన్షా అల్లా నాకు మరియు మీకు తాహ్రాత్లు మేలుకునే హిదాయత్ ఇవ్వుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.